అశ్వారావుపేట నియోజకవర్గంలో అశ్వారావుపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంపై నిన్న కాంగ్రెస్ నాయకులు చేసిన దాడిని తీవ్రంగా ఖండించిన అశ్వారావుపేట మండల TRS పార్టీ నాయకులు, కార్యకర్తలు గిరిజన ఎమ్మెల్యే అని అసభ్యకర పదజాలంతో ఎమ్మెల్యే గారిని దూషించి ప్రభుత్వ ఎమ్మెల్యే కార్యాలయంపై రాళ్లు రువ్వుతూ అద్దాలను పగలకొట్టి ప్రభుత్వ కార్యాలయం అనే విషయాన్ని కూడా మర్చిపోయి కాంగ్రెస్ జెండా ఎగరవేసిన కాంగ్రెస్ గూండాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని అశ్వారావుపేట మండల నాయకులు, యువజన నాయకులు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పోలీసు వారిని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో అశ్వారావుపేట మండల పార్టీ అధ్యక్షులు బండి పుల్లారావు, కార్యదర్శి బండారు శ్రీనివాస్, ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి, జడ్పీటీసీ చిన్నంశెట్టి వరలక్ష్మి, మండల రైతు కన్వీనర్ జూపల్లి రమేష్, మండల పార్టీ నాయకులు మోహన్ రెడ్డి, బిర్రం వెంకటేశ్వరరావు, మోటూరు మోహన్ మరియు మండల సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఒక నియోజకవర్గ స్థాయిలో అయితే అదే సార్ ఒక నియో అదే సార్ ఒక నియోజకవర్గ స్థాయి అంటే ఈ నియోజకవర్గం వచ్చి పౌరులు వచ్చి ఎవరు బాధలు పడి ప్రజాస్వామ్యంలో ఎవరైనా పలికగలరు. కానీ ఇతర నియోజకవర్గాల నుంచి కూడా మన కొత్తగూడెం నుంచి కానీ పాలన నుంచి కానీ రావాల్సిన అవసరం ఉంది సార్. అంటే ప్రీ ప్లాన్డ్గా మా పార్టీని, మా ఎమ్మెల్యే ఒక గిరిజన ఎమ్మెల్యేని కించపరచాలనే ఉద్దేశంతో, మమ్మల్ని అవమానపరచాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ వచ్చి ప్రీ ప్లాన్డ్గా చేశారు. ఇలాంటి గూండాయుధం, రౌడీయిజం ఇంతవరకు అశ్వారావుపేట మండలంలో లేదు, భవిష్యత్తులో రాకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ బోర్డు పార్టీలు ఉన్నాయి సార్, ముప్పై పంచాయతీలు ఉన్నాయి, నలభై నాలుగు వేల ఐదు వందల మంది ఓటర్లు ఉన్నారు. ఎన్నో ఎలక్షన్లు చేశారు మా నాయకులు. ఈ ఎలక్షన్లో ఎప్పుడు కూడా ఎటువంటి అవాంతరాలు జరగల, ఎలాంటి కేసులు జరగలేదు. ఏ ఎలక్షన్లో ఎవరి పార్టీ తరపున వాళ్ళే పోరాటం చేశారు. ఎవరి పార్టీ గెలిచినా మేము హ్యాపీగా ఫీల్ అయ్యాం. వాళ్ళ పార్టీ గెలిచినా కూడా మేము సంబరాలు చేసుకున్నాం. అలాగే మా పార్టీ గెలిచినా కూడా వాళ్ళు సంబరాలు చేసుకున్నాం. ఈ సంస్కృతి ఇంతటితో ఆగిపోవాలని మా యొక్క మండలం తరఫున మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాం.
సార్, ఈ ఏ వన్ ఏ టూ ముద్దాయిల పైన అట్రాసిటీ కేసు కూడా ఓపెన్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు దుర్భాషలాడారు, కులం పేరు పెట్టి దూషించారు. దూషించినప్పుడు అక్కడ ఎన్న వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యే గారిని స్పష్టంగా తిట్టారు. తిట్టినప్పుడు ఎందుకంటే ఏ వన్ ఏ టూల పైన పెట్టి ఖచ్చితంగా మీరు అట్రాసిటీ కేసు ఓపెన్ చేస్తే వాళ్ళకి బుద్ధి వస్తుంది.
అట్రాసిటీ కేసు కూడా పెట్టాలి సార్.
రెండోసారి ఇటువంటి దుశ్చర్య ఎవరో చేయకుండా.